అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు నేను తులసమ్మ మీద ఒక చిన్న పాట పాడుతాను. ఇది మాకు చిన్నప్పటి నుంచి కూడా తులసమ్మ పూజ చేసుకునేటప్పుడు మాకు పాడుకోవటం అలవాటు. నా ఎప్పుడైతే పాటలు పాడటం వచ్చిందో నాకు, ఇంకా అప్పటి నుంచి ఇదే పాట. ఇది మా అక్క పాడుతుంటే నా చిన్నప్పుడు నేను విన్నాను. ఆ తర్వాత కొంచెం పెద్దయ్యాక నేను పూజ చేసుకునేటప్పుడు ఇంక ఇదే పాడుకోవటం బాగా మా ఇంట్లో అందరికీ కూడా అలవాటు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతతము నిన్ను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళముల విరిసి పెల్లుగ దళముల విరిసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి పెరటి వేల్పువై వెలసి, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళముల విరిసి పెల్లుగ దళముల విరిసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి పెరటి వేల్పువై వెలసి, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి అంశల వెలసి, భక్తజనుల పాలించెడి మహిమలొనరుచూ మహిమలొనరుచూ, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే శ్రీకృష్ణ తులసివే, జయహారతి గైకొనవే మంగళ శోభావతివై మంగళ శోభావతివై. దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే శ్రీకృష్ణ తులసివే, జయహారతి గైకొనవే మంగళ శోభావతివై మంగళ శోభావతివై. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి, భక్తజనుల పాలించెడి మహిమలొనరుచూ, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే.
ఇంకొకటి, ఈ పాట కాకుండా ఒక చిన్న శ్లోకంలాగా ఉంటుంది, అది కూడా అంతే. చిన్నప్పటి నుంచి మాకు అలవాటైపోయింది పాడుకోవటం. ఓం ఎచ్చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఎచ్చోట పెరిగితివి నీవు తులసమ్మ, ఇచ్చోట అక్షతలు పన్నీరు కలియా, తులసికి నీళ్ళోసి ధూపమేసిన తులచక్ర బాణాలు తెలుసుకుంటారు వన్న, తులసికి పాలు పోసిన 12 పర్వాలు చేసిన ఫలము, కోరియే తులసికి కోట కట్టిన కోటి వేల విధుల చేసిన ఫలము, పొద్దున్నే లేచి తులసిని చూడ పొందెదురు పుణ్యాలు పోవు పాపాలు, మధ్యాహ్న సమయాన్న తులసిని చూడ మర్యాద జన్మంబులెత్తెదురు వారు, చీకటి సమయాన తులసిని చూడ శ్రీరామ రక్షక్షి మోక్ష ఫలమిచ్చు. శ్రీ తులసి మాతాకి జై. ఇది మాది చిన్నప్పటి నుంచి అట్లాగా నోటికి వచ్చేసింది అనమాట. ఎక్కడా పేపర్ మీద రాసుకోవటం లేదు, ఏమీ లేదు. ముఖ్యంగా మా అక్కే, నాకన్నా 6 ఏళ్ళు మా అక్క పెద్దది. మా అక్క అన్నీ పాడుకుంటూ ఉంటే ఇంకా అలాగా నాకు అన్నీ వచ్చేసినాయి. ఇలాగ ప్రతిరోజు తులసమ్మ పూజ చేసుకునేటప్పుడు ఈ రెండు పాడుకోవటం అన్నమాట. పాడుకుంటూ పూజ చేసుకోవటం ఇది మా చిన్నప్పటి నుంచి జరిగేది. ఈ పాటలు తెలిసిన వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు, నాలాంటి పెద్దవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇది నేను ఇవాళ రికార్డ్ చేసి పెట్టుకుంటున్నాను. పూజ చేసేటప్పుడు కొంచెం ఆగి గుర్తుపెట్టుకుని నేను ఇట్లాగా చేశాను. Thank you, thank you all viewers for watching all of my videos. Thank you so much.